ఇక వెల్మ నా కొడుకుల్లారా, మిమ్మల్ని చంపుతా, వీపు విమానం మోత మోగిస్తాం, భౌతిక దాడులు చేసేందుకు రెడీగా ఉన్నాం. కాంగ్రె కాంగ్రెస్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ వివాదాస్పద వ్యాఖ్యలు. పోలీసులకు ఫిర్యాదు చేసిన వెలమ సంఘాలు. ఒక ఎమ్మెల్యే అయి ఉండి, ఒక నియోజకవర్గానికి ఎమ్మెల్యే అయి ఉండి ఇలాంటి ఒక వర్గాన్ని, ఒక సామాజిక వర్గాన్ని ఇట్లా టార్గెట్ చేసి మాట్లాడు, లేకపోతే ఇది భౌతిక దాడులు చేస్తారట. ఎందుకే గెలిపించుకున్నారా మిమ్మల్ని ఎమ్మెల్యేగా? భౌతిక భౌతిక దాడులు చేయడానికి, మీతోటి దెబ్బలు తినడానికే ఎమ్మెల్యే గెలిపించుకున్నది. ఒక వర్గాన్ని టార్గెట్ చేసి తిట్టడం ఎంతవరకు సమంజసం? ఒక అధికార పార్టీలో ఉండి ఒక ఎమ్మెల్యే అయ్యి ఒక ప్రజలతో ఎన్నుకోబడిన వ్యక్తి ఈ రకంగా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్? మరి ఇప్పుడు ఇక్కడ అన్నాడు కదా రేవంత్ రెడ్డి, ఎవరు కూడా తప్పులు మాట్లాడినా కూడా ఖచ్చితంగా చర్యలు తీసుకోండి, శిక్ష చేయండి అని చెప్పిండు. మరి ఎమ్మెల్యే మీద చర్యలేవు ఇప్పటికీ. ద దరిదాపు ఒక పద్దెనిమిది గంటలు అవుతుంది అని ఆయన అని మాటలు, మరి ఆయన మీద చర్యలేవి? ముఖ్యమంత్రి హోమ్ మిని అంటే ముఖ్యమంత్రి కదా హోమ్ మినిస్టరు, మరి ఈయన మీద చర్యలేవి? ఈయనను మరి డిస్క్వాలిఫై చేస్తారా, లేకపోతే సస్పెండ్ చేస్తారా పార్టీ నుంచి, ఏం చేస్తారనేది ఇప్పటివరకు కూడా అసలు రేవంత్ రెడ్డి అసలు వినబడినట్టే వివరిస్తున్నాడు. రాష్ట్రం రాష్ట్రం మొత్తం మీద ఆయన మాటలు చాలా వివాదాస్పదమైన వ్యాఖ్యలు చేసినా కూడా ఇప్పటివరకు కూడా కనీసం స్పందించట్లేదు. ఏం చేస్తున్నారు మరి మీ పీసీసీ అధ్యక్షులు? ఏం చేస్తున్నారు మరి మీ అధికార ప్రతినిధులు కావచ్చు, ఇంకో రకంగా ఇంకోరు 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 కావచ్చు, ఏం చేస్తున్నారు? ఈయన ఇట్లా మాట్లాడుతుంటే ఈయన నోటికి అట్టు అడ్డు అదుపు ఉండదా? ఒక వర్గాన్ని ఎప్పుడు కూడా టార్గెట్ చేసి మాట్లాడద్దు. నీకు వ్యక్తిగతంగా ఎవరి మీద అయినా కోపం ఉంటే వాళ్ళని డైరెక్ట్ అనొచ్చు, తప్పులేదు. కాకపోతే ఒక వర్గాన్ని మొత్తం టార్గెట్ చేసి మాట్లాడు ఎవరు కూడా దీన్ని ఒప్పుకో ఒప్పుకోరు. నువ్వు ఎమ్మెల్యే కావచ్చు, నువ్వు కాంగ్రెస్ సంబంధించిన ఎమ్మెల్యే కావచ్చు, నువ్వు ఇంకేదైనా కావచ్చు, కాకపోతే ఒక వర్గాన్ని టార్గెట్ చేసి మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ కాదు. ఒక వర్గాన్ని టార్గెట్ చేసి మాట్లాడినావంటే నీ విలువ ఎంత దిగజారిపోతున్నదో అర్థమవుతున్నది.